నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మనం తమిళనాడులోని కంచీపురం జిల్లా thirukachur అనే గ్రామంకి వచ్చామండి. ఈ ఆలయం వచ్చేసి కచ్చబేశ్వర ఆలయం. ఇక్కడ మహాశివుడిని కచ్చబేశ్వరుడుగా పూజలు అందుకుంటున్నాడండి. ఇక్కడ శివుడు ఆయన భార్యలు అంతనాచి, కన్యమాయల్, త్యాగరాజర్ మరియు సుందరారర్లకు శివుడు ఆహారం అందించడం ఇక్కడ విశేషంగా చెప్తారండి. ఆలయ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి వెళ్ళి నైట్ 8:30 వరకు ఉంటుందండి. ఇక్కడేనండి మహావిష్ణువు తాబేలు రూపంలో అమృతాన్ని పొందటానికి ఇక్కడ మహాశివుణ్ణి ఆరాధించాడట. మహావిష్ణువు కూర్మ రూపంలో దేవతలకు సహాయం చేయటానికి పాలసముద్రం నుండి కనిపించాడు. అప్పుడు ఇక్కడ ఒక నీటి బుగ్గను సృష్టించి స్నానం చేసి శివుణ్ణి ప్రార్థించాడట. అప్పుడు మహాదేవుడు విష్ణువుకు సహాయం చేస్తాడండి. అందుకే ఈ ప్రాంతానికి thirukachur అనే పేరు వచ్చింది. ఈ ఆలయం వచ్చేసి 2 ఎకరాల వరకు ఉంటుందండి. 16 స్తంభాల హాల్ ఒకటి ఉంటుందండి. ఇక్కడే లింగ రూపంలో కచ్చబేశ్వరుడి ఫోటోలు కూడా మనం దర్శించుకోవచ్చు. ఇవి గర్భాలయానికి వెళ్ళే మహామండపంలో పడమటి అభిముఖంగా ఉంటాయండి. ఎప్పుడన్నా మీరు వెళ్ళినప్పుడు ఇది గమనించవచ్చు. గర్భాలయం పక్కనే త్యాగరాజ మందిరం కూడా ఉంటుందండి. అన్ని ఆలయాల మాదిరిగానే గణపతి దేవుడు, కుమారస్వామి, అలాగే నవగ్రహాలు, దుర్గాదేవి మొదలగు దేవతామూర్తులను కూడా మనం దర్శించుకోవచ్చు. అభిషేకాలు, అలంకరణలు, నివేదనలు అన్నీ ఉంటాయండి. కచ్చబేశ్వరుడికి, అంజనాచికి విశేషంగా దీపారాధన అనేది జరుగుతుందండి. అంటే దీపాలు ఊపటం అనేది విశేషమైన పూజ ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రదోషకాల పూజలు కూడా జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ అలాగే బ్రహ్మోత్సవంలో అంటే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదండి. ఇక్కడ బ్రహ్మోత్సవాలు అనేవి అత్యంత విశేషంగా జరుగుతాయండి. ఎందుకంటే 9 రోజులు జరుగుతాయి. అందులో తొమ్మిదో రోజు జరిగేది శివుడు సుందరారకు భోజనం పెట్టే ఘట్టం అనేది చాలా విశేషంగా ఉంటుందండి. ఇంకో కథన ప్రకారం ఖగోళ దేవతల రాజైన ఇంద్రుడికి నయం కాని వ్యాధి ఒకటి వస్తుందండి. అప్పుడు నారద మహర్షి శివుణ్ణి ఆరాధించమని చెప్తాడు. అప్పుడు భూలోకంలో వ్యాధిని నయం చేసే మూలికలు దొరుకుతాయండి. ఆ మూలికలతో ఇంద్రుడికి నయం అయిపోతుంది. కానీ ఆ మూలికలు దొరికే స్థలం మాత్రం కనపడదు. అప్పుడు ఇక్కడే ఇరులిక్కి అమ్మన్ అంటే చీకటిని పోగొట్టేవారని అర్థం అండి. ఆ అమ్మవారు అంటే పార్వతీదేవి ఆ అమ్మవారి రూపంలో వస్తుంది. ఇక్కడ మనం ప్రార్థించేసరికి ఆ అమ్మవారే మనకి దారి అనేది చూపిస్తుందండి. ఇక్కడ ఈ టెంపుల్ అనేది చాలా విశేషమైన టెంపుల్ అండి. చెప్పాను కదండి, కూర్మావతారంలో శివుణ్ణి ప్రార్థిస్తాడు విష్ణువు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.